సింగరేణి సంస్థను ప్రైవేటు పరం కాకుండా చూస్తామని, అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అండర్ గ్రౌండ్ మైనింగ్ గనులను ఏర్పాటు చేస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా గోదావరి ఖనిలోని ఓసిపి 3 కృషి భవన్లో INTUC ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. అనంతరం కృషి భవన్లో సింగరేణి కార్మికులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి సంస్థను అప్పుల పాలు చేసిందని, రామగుండం ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల అమలుతో పాటు కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు. అలాగే కార్మికుల సొంతింటి కల అమలు కోసం కృషి చేస్తామని, కోల్బెల్ట్ ప్రాంతంలో సిమెంట్ కర్మాగారాలు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తన గెలుపుకు సహకరించిన కార్మిక వర్గానికి, నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటానని చెప్పారు.
సింగరేణి ప్రాంత బిడ్డగా అని చెప్తా ఉన్నా. ఆ గౌరవం ఇలా నా గెలుపు, మీరిచ్చిన తీర్పు ఇలా సింగరేణి కార్మికుడికి, ఈ ప్రాంతంలో ఉన్న అనేక కార్మికులందరికీ కూడా అంకితం చేస్తున్నా అని చెప్పి కూడా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, చాలా గొప్ప విజయాన్ని ఇచ్చినారు, నాకు బాధ్యత పెంచినారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా, ఏ రోడ్డు మీదకి వెళ్ళినా, ఏ అమ్మ కనబడ్డా, ఏ కుటుంబంలో పోయేవాళ్ళు, ఆ మహిళ నాకు తెలియకున్నా కూడా చిరునవ్వుతో చూసే చూపు, ఆ చల్లని నవ్వుతో చూసే చూపు, నేను నీకు ఓటేసిన అన్నా అని చెప్పి మాట్లాడే పద్ధతి ఇలా నాకు ఇంకా బాధ్యతలు పెంచుతుందని చెప్తా ఉన్నా. ఇలా ఆ బాధ్యత కసితో ఇలా ఈ ప్రాంతానికి ఏ పని చేయడానికైనా ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినానో ఆ పోరాటం చేయడానికి నేను నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటా అని చెప్పిన. ఇప్పటికే ఏ రోజైతే ఇక్కడ ఎన్నిక గెలిచిన తర్వాత మేము హైదరాబాద్లో ఒక క్యాంప్ ఉంటే ఆ రోజు నుంచే మొదలుపెట్టిన మా రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నిరంతరం కలిసినప్పుడల్లా ఒక్క మాటని మాట్లాడుతూ ఉంటా. సింగరేణి కార్మికులకు ఇచ్చిన మాటలు మనం నిలబెట్టుకోవాలి. ఆ ప్రాంతంలో ఉన్న 6 గ్యారంటీలతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పినప్పుడు ఆయన అక్కడికక్కడే అధికారులను పిలిపించి మా రాష్ట్రాకు ఇదే మాదిరిగా చెప్పినారని, మా రాష్ట్రాకు సింగరేణి కార్మికుల పక్షాన గొప్ప తీర్పుతో వచ్చినాడు. సింగరేణి కార్మికుల సమస్యల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని భట్టి విక్రమార్క గారు, అదే మాదిరిగా మా నాయకుడు, మాకు ఇవాళ జిల్లా మంత్రిగా ఉన్న మా అభిమాన నాయకుడు, మా సోదరుడు శ్రీధర్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో స్పీకర్ గారు ముంగట కూడా, అప్పటికి స్పీకర్ కాలే ఆయన, అక్కడ పిలిపించి ఖచ్చితంగా ఆయన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి, ప్రైవేటీకరణకు పూర్తిగా విరుద్ధం, అండర్ గ్రౌండ్ మైన్లు తీసుకురావాలి.